టీడీపీ తొలి జాబితా జనసేనతో పొత్తు అంశం అనకాపల్లిలో మంటలు రేపుతుంది. ముఖ్యంగా ఇక్కడ టీడీపీ సీటు ఆశించిన పీలా గోవింద్ చుట్టూ రాజకీయం ముసురుకుంటుంది. పొత్తులో భాగంగా anakapalli సీటును జనసేనకు కేటాయించారు. మాజీ మంత్రి కొణతాల రామకృష్ణను జనసేన అభ్యర్థిగా ప్రకటించారు. దీంతో పీలా గోవింద్ వర్గంలో అసంతృప్తి భగ్గుమంది. మార్పులు చేయాలని పక్షంతో ఇండిపెండెంట్ గానైనా పోటీ చేయాలని గోవింద్పై అనుచరులు ఒత్తిడి చేస్తున్నారు. దీంతో సమస్యను గ్రహించిన టీడీపీ పెద్దలు గోవింద్కు ఫోన్ చేసి మాట్లాడారు. అయితే త్వరలోనే తన నిర్ణయం వెల్లడిస్తామని అంటున్నారు టీడీపీ నేత. టీడీపీ తొలి జాబితా జనసేనతో పొత్తు అంశం అనకాపల్లిలో మంటలను రేపుతుంది. ముఖ్యంగా ఇక్కడ టీడీపీ సీటు ఆశించిన పీలా గోవింద్ చుట్టూ రాజకీయం ముసురుకుంటుంది. పొత్తులో భాగంగా anakapalli సీటును జనసేనకు కేటాయించారు. మాజీ మంత్రి కొణతాల రామకృష్ణకు జనసేన అభ్యర్థిగా ప్రకటించారు. దీంతో పీలా గోవింద్ వర్గంలో అసంతృప్తి భగ్గుమంది. మార్పులు చేయాలని పక్షంలో ఇండిపెండెంట్ గానైనా పోటీ చేయాలని గోవింద్పై అనుచరులు ఒత్తిడి తెస్తున్నారు. సమస్యను గ్రహించిన టీడీపీ పెద్దలు గోవింద్కు ఫోన్ చేసి మాట్లాడారు. అయితే త్వరలోనే తన నిర్ణయం వెల్లడిస్తామని అంటున్నారు టీడీపీ నేత. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
నిన్న ఏదైతే టీడీపీ జనసేన తొలి జాబితా విడుదలైందో అప్పటి నుంచి కూడా విశాఖపట్నం జిల్లాలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా టీడీపీ శ్రేణుల్లో అయితే నిరసనలు వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు సంబంధించి anakapalli సీట్ అయితే జనసేన కేటాయించడంతో అక్కడ కూడా టీడీపీలో ముసలం అయితే మొదలైందని చెప్పుకోవచ్చు. ఆ కార్యకర్తలందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఎందుకంటే ఎప్పటి నుంచో కూడా పార్టీ కేడర్ అంతా కూడా పనిచేస్తుంది, రాబోయే ఎన్నికల్లో ఎలాగైనా విజయం సాధించాలని చెప్పి కార్యకర్తలందరూ కూడా పట్టుదలతో ఉన్నారు. ఈ నేపథ్యంలో పీలా గోవింద్ కూడా వాళ్ళందరికీ నాయకత్వం వహిస్తూ రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చెప్పి సీటు కూడా ఆశించిన పరిస్థితి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో నిన్న విడుదల చేసిన జాబితాలో అయితే పీలా గోవింద్ పేరు లేకపోవడం, దాంతో పాటు జనసేనకైతే ఆ సీట్ని కేటాయించడం అయితే ఇప్పుడు రాజకీయ రచ్చని రేపుతుంది. నిన్నటి నుంచి కూడా పార్టీ కార్యాలయానికి చేరుకున్నటువంటి కార్యకర్తలందరూ కూడా ఒక ఆగ్రహ ఉద్రిక్త వాతావరణాన్ని కూడా సృష్టించడం జరిగింది. పీలా గోవింద్ ఎట్టి పరిస్థితుల్లో అధిష్టానంతో మాట్లాడాలి, ఎలాగైనా anakapalli సీటు సాధించాలని చెప్పి ఒత్తిడి చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఆ పీలా గోవింద్ కార్యకర్తలు నచ్చచెప్పే ప్రయత్నం చేసినప్పటికి కూడా అది ఫలించే ప్రయత్నాలు అయితే కనిపించడం లేదు.
అంటే ఆల్రెడీ టీడీపీ పెద్దలు రాజు ఆల్రెడీ టీడీపీ పెద్దలు పీలా గోవింద్ తో మాట్లాడారు ఫోన్ చేసి, అయినా కూడా పరిస్థితి అలానే ఉందా?
ఆ దీంతో ఇప్పటివరకు కూడా ఎస్, అంటే నిన్న సాయంత్రమే టీడీపీ అధిష్టానం నుంచి అయితే పీలా గోవింద్కి ఫోన్ వచ్చింది. ఎందుకు అక్కడ సీట్ ఇవ్వాల్సి వచ్చింది అనేది కూడా చెప్పడం జరిగిందని చెప్పి పీలా గోవింద్ అయితే కొద్దిసేపటి క్రితం చెప్పడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో పార్టీ పార్టీకి బలమైనటువంటి స్థానం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఆ జనసేనకి ఇవ్వడంపై అయితే కార్యకర్తలు ఒప్పుకోవడం లేదని చెప్పి తన అభిప్రాయాన్ని కూడా అధిష్టానానికి చెప్పానని చెప్పి పీలా గోవింద్ చెప్తున్నారు. అయితే ఇక్కడ అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, ఎందుకు జనసేనకి ఇవ్వాల్సి వచ్చింది అనే విషయాన్ని అయితే టీడీపీ ఇంకా స్పష్టం చేయలేదు కాబట్టి నేతలతో మాట్లాడుతున్నాం. అదే విధంగా కార్యకర్తల మనోభావాలు కూడా గౌరవించాల్సిన పరిస్థితి పరిస్థితి ఉంది కాబట్టి కార్యకర్తలు కూడా చాలా మంది అయితే ఉక్రోషంతో ఉన్నారు. ఎలాగైనా టీడీపీ సీటు కేటాయించిన పక్షంలో ఇండిపెండెంట్ గానే పోటీ చేయాలని చెప్పి నాపై ఒత్తిడి చేస్తున్నారు. దీని మీద కూడా నేను ఆలోచన చేయాలి, కార్యకర్తల మనోభావాలు కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుందని చెప్పి పీలా గోవింద్ అయితే చెప్పడం జరిగింది. మరోవైపు అధిష్టానంతో చర్చలు జరుపుతూనే యువతల కార్యకర్తలు కూడా సముదాయించే ప్రయత్నం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా ఈ రోజు అయితే ఒక క్లారిటీ వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికే ఇప్పటి వరకు కూడా పార్టీ కార్యాలయం దగ్గర అయితే ఆందోళన అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కార్యకర్తలు ఒప్పిస్తారా లేదా సీట్ని సాధిస్తారా అనేది అయితే వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది రెండు కాని పక్షంలో ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ గానైనా పోటీ చేస్తే పోటీ చేసే అవకాశాల నేపథ్యంలో ఇండిపెండెంట్ గా వెళ్తారా అనేది కూడా రాజకీయంగా ఇప్పుడైతే సస్పెన్స్ కొనసాగే సస్పెన్స్ అయితే కొనసాగుతుంది.
Right, thank you Raju. T D P తొలి జాబితా జనసేనతో పొత్తు అంశం అనకాపల్లిలో మంటలను రేపుతుంది. ముఖ్యంగా ఇక్కడ టీడీపీ సీటు ఆశించిన పీలా గోవింద్ చుట్టూ రాజకీయం ముసురుకుంటుంది. దీంతో పొత్తులో భాగంగా anakapalli సీటును జనసేనకు కేటాయించారు. మాజీ మంత్రి కొణతాల రామకృష్ణను జనసేన అభ్యర్థిగా ప్రకటించారు. పీలా గోవింద్ వర్గంలో అసంతృప్తి రగిలింది. మార్పులు చేయలేని పక్షంలో ఇండిపెండెంట్ గానైనా పోటీ చేయాలని గోవింద్పై అనుచరులు ఒత్తిడి తెస్తున్నారు. దీంతో సమస్యను గ్రహించిన టీడీపీ పెద్దలు గోవింద్కు ఫోన్ చేసి మాట్లాడారు. అయితే త్వరలోనే తన నిర్ణయం వెల్లడిస్తామని టీడీపీ నేత అంటున్నారు.